రాదు కదా ఇది. దేవునికి మహిమ. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. అపోస్తలుల కార్యములు 13వ అధ్యాయం. అపోస్తలుల కార్యములు 13వ అధ్యాయం ఒకరు తీసుకోండి. తర్వాత యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము ఒకరు అది తీసుకోండి. యిర్మీయా గ్రంథము అపోస్తలుల కార్యములు 13వ అధ్యాయం నుంచి
అపోస్తలుల కార్యములు మొదటి వచనం నుంచి చదువుకుందాం. అంతియొకయలోనున్న సంఘములో బర్నబా, నిగేరనబడిన సుమోయోను, కురేనీయుడైన లూకియా,
చతుర్థాధిపతి అయిన హేరోదుతో పెంచబడిన
చతుర్థాధిపతి అయిన హేరోదుతో కూడా పెంచబడిన మనయేను, సౌలు అను ప్రవక్తలను బోధకులను ఉండిరి. వారు ప్రభువును సేవించుచు ఉపవాసము చేయుచుండగా పరిశుద్ధాత్మ, నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పెను. అంతటా వారు ఉపవాసముండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపిరి.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నేను వారిని ప్రత్యేకించిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకంగా అప్పజెప్పండి, వారిని నేను వాడుకోవాలి, వారిని నాకు ప్రత్యేకపరచండి అని బర్నబాను గూర్చి పౌలును గూర్చి పరిశుద్ధాత్మ తెలియజేశాడు. అలాగున కొంతమంది బిడ్డల్ని మొన్న తర్బీదైనటువంటి బిడ్డల్లో కొంతమందిని దేవుని ముందు ఉంచినప్పుడు దేవుడు మొదటి విడతలో కోరుకున్న వ్యక్తులు వీళ్ళు. సో వీళ్ళని దేవుని సేవ కొరకు ప్రతిష్ఠ చేయాలి, అది దేవుని సంకల్పం.
ఇది మొదలుకొని వీళ్ళు బాప్తిసం ఇవ్వడానికి, ప్రభు బల్ల అందించడానికి, అలాగే ఇతరులకు సువార్త చెప్పి వాక్య పరిచర్య చేయడానికి దేవుడు వీరిని యోగ్యులుగా, అర్హులుగా తీరుస్తూ ఉన్నాడు. ఒక నాయకుడిగా నాకెంత మీరు విలువ ఇస్తారో, మరి మా చేత దేవునికి అప్పగింపబడుతున్న ఈ బిడ్డలు కూడా అంతే విలువ ఇవ్వాలి. మా కోసం ప్రార్థించినట్టు వారి కోసం కూడా మీరు ప్రార్థించాలి. ఇది అపోస్తల కార్యం 13 ఇస్తున్న సాక్ష్యం. తర్వాత యిర్మీయా గ్రంథంలో మొదటి అధ్యాయం, యిర్మీయాతో దేవుడు తన వాక్కును పంపిస్తాడు. 4వ వచనం నుంచి. ఇది ఈ మోకాళ్ళు వేసిన బిడ్డలందరూ వినాలి. చూడు, చదువు.
యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్ను ఎరిగి తిని,
హల్లెలూయా. గర్భములో నిన్ను రూపింపక మునుపే నేను నిన్ను ఎరిగి తిని,
నీవు గర్భము నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని,
నువ్వు గర్భములో నుండి బయలుపడక మునుపే నువ్వు నా సేవకుడివి, సేవకురాలివని నిన్ను ప్రతిష్ఠించాను. నేను జనములకు ప్రవక్తగా నేను నిన్ను నియమించాను.
జనములకు ప్రవక్తగా నేను నియమించి తిని. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ ప్రతిష్ట ఎప్పటిది, ఈ ఏర్పాటు ఎప్పటిది అంటే ఈ రోజుది కాదు ఇది. తల్లి గర్భములో నువ్వు రూపింపబడక మునుపే నేను నిన్ను ఎరిగున్నాను, అంతేకాదు అప్పుడే నేను నిన్ను ప్రతిష్ట చేశాను అని. ఈ ప్రతిష్ట అప్పుడే జరిగింది కాబట్టి అది ఇప్పుడు కార్యరూపం దాలుస్తుంది. ఈ నిర్ణయం అప్పుడే జరిగింది కాబట్టి అది ఇప్పుడు కార్యరూపం దాలుస్తుంది.
స్తోత్రం.
ఈ ఏర్పాటు ఎప్పటిది అంటే మోకరించిన వారు గుర్తించాలి, ఇది ఇప్పటిది కాదు, అప్పటిది. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం ప్రార్థన చేసి ఈ బిడ్డల్ని దేవుని పరిచర్య కొరకు అప్పగించుదాం. మరి ఇంకొక వచనం కూడా, మూడో వచనం కూడా చదివితే బాగుంటుంది. గలతీ పత్రిక 2వ అధ్యాయము. ఈ పరిచర్యలో ఇక్కడ మోకాళ్ళేసిన బిడ్డలు దేవుని కృప పొందారని వారిని గుర్తించి ఈ పరిచర్యలు ఇక నుంచి మాతో పాటు సహదాసులుగా, దాసురాండ్రుగా వారికి సపోర్ట్ చేస్తూ మా కుడి చేతిని ఇచ్చేటువంటి విషయాన్ని గురించి అందులో రాసి ఉంటుంది. మరి 2వ అధ్యాయము గలతీ పత్రిక 2:8 వచనం నుంచి చదువు.
అనగా సున్నతి పొందిన వారికి అపోస్తులుడవుటకు పేతురునకు సామర్థ్యము కలుగుజేసిన వాడే అన్యజనులకు అపోస్తులుడవుటకు నాకును సామర్థ్యము కలుగుజేసినని వారు గ్రహించినప్పుడు స్తంభములుగా ఎంచబడిన యాకోబు, కేఫా, యోహాను అనువారు నాకు అనుగ్రహింపబడిన కృపను కనుగొని మేము అన్యజనులకును తాము సున్నతి పొందిన వారికి అపోస్తులుగా ఉండవలనని చెప్పి తమతో పాలివారముంటకు సూచనగా నాకును బర్నబాకును కుడి చేతిని ఇచ్చిరి.
అది దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ప్రార్థన చేద్దాం.
Praise the Lord. ప్రేమ కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, మీ ఘనమైన నామానికి వందనాలు నాయన.
అందరి కొరకు ప్రార్థన చేద్దాం. స్తోత్రం. హల్లెలూయా.
మీకు కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
మీ దాసులను మీరు ఏర్పరచుకొని ఒక్కడిగా ప్రారంభించిన ఈ పరిచర్యలు దేవా, ఇదిగో అనేక మంది దైవజనులుగా నీ సేవా పరిచర్యలు వాడబడ్డానికి కృపను అనుగ్రహించినందుకు వందనాలు.
Oh Lord, thank you, thank you.
మరి ప్రత్యేకంగా ఈ దినమందు ప్రభువా, మీరు ప్రత్యేకించుకున్నటువంటి బిడ్డల కొరకై వందనాలు నాయన. ఇది మొదలుకొని నీ బిడ్డలు నీ సేవా పరిచర్యలు వాడబడ్డానికి సిద్ధపడుతుండగా నీ ఆత్మచేత బిడ్డలు మీరు అభిషేకించమని ప్రార్థిస్తున్నాం. నీ రాజ్య విస్తరణ కొరకై వాడబడినట్లుగా మీరు తోడై ఉండమని ప్రార్థన చేస్తున్నాం.
Hallelujah, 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 hallelujah.
అనేక ఆత్మలను ప్రభువా సాతానుడి కబంధాస్తాల్లో నుంచి విడిపించి నీ నిత్య రాజ్యము కొరకై సిద్ధపరచునట్లుగా ఈ బిడ్డలకు మీరు తోడై ఉండమని ప్రార్థన చేస్తున్నాం.
Yeah. Oh Lord, స్తోత్రం.
తండ్రి నీకు వందనాలు దేవా. సహాయమును మీరు దయచేయండి. ఈ బిడ్డల వల్ల అనేక మంది బిడ్డలు కూడా నీ కొరకై సిద్ధపడినట్లుగా నీ ఉన్నతమైన నామాన్ని మహిమపరచునట్లుగా సహాయము చేయండి.
దయచేయి.
ప్రతి విషయంలో ఇది మొదలుకొని మీరు తోడై ఉండండి ప్రభా. మీ జ్ఞానమును బిడ్డలకు మీరు అనుగ్రహించండి, వివేచన మీరు అనుగ్రహించండి, సామర్థ్యమును మీరు అనుగ్రహించండి.
ఓ
అన్ని విషయాల్లో మెలకువను మీరు దయచేయండి.
దయచేయి.
మీ దాసులు చేతులు ఉంచుతుండగా ఇది మొదలుకొని ప్రభా నీ బిడ్డలు మీ దాసులకు మీకు లోబడినట్లుగా సహాయమును దయచేయమని దయగలిగిన మీ